కొండాపురం మండలంలోని సత్యవోలు పంచాయతీలో అగ్రహారం గ్రామంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేడుకలను ఎంపీటీసీ వెంకటరమణారెడ్డి వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు వైఎస్ఆర్సీపీ ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి చేతుల మీదుగా విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి గ్రామంలోని కార్యకర్తలకు, అభిమానులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల కన్వీనర్ చిమ్మిలి రవీంద్ర, సత్యవోలు ఎంపీటీసీ వెంకటరమణారెడ్డి, మద్దసాని మాలకొండయ్య, వెంగయ్య, సర్పంచ్ పరుచూరి మాల్యాద్రి, పరుచూరి నవీన్, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రాన్ని ఎంతో పరిపాలన ప్రజలకు అందించారని, ఆయన పెట్టిన పథకాలు ఆరోగ్యశ్రీ ప్రజల మన్ననలను పొందిందని, ఆయన ప్రజల కోసమే పాటుపడి రాష్ట్రాన్ని పాలించిన వ్యక్తి అని, ఆయన కుమారుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రాన్ని ఎంతో సుభిక్షంగా అభివృద్ధి చేశారని, రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన పేర్కొన్నారు.
అంటే పదహారు సంవత్సరాల క్రితము వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించారు. పదహారు సంవత్సరాలైనా సరే ఈరోజు పరిస్థితి నిన్న నిన్న ఆయన చనిపోయినట్టు జనాలు ఈ విధమైన ప్రేమ చూపిస్తున్నట్టే ఉంది. కానీ పదహారు సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తికి ఇటువంటి ఆదరణ ఉండాది అంటే ఎవరు నమ్మలేని పరిస్థితుల్లో ఉండరు.
ఇంత పెద్ద ఎత్తున మరి జరుపుకుంటున్నారంటే ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అంతటి గొప్పవి. అంతకు ముందు కూడా రైతాంగ సమస్యల గురించి ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకునేటువంటి కాదు. మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మరి రైతు సుభిక్షంగా ఉండాలంటే రైతుకు నీరు కావాలి, పెట్టే పెట్టుబడిలో మరి కల్తీ ఎరువులు లేకుండా ఎరువులు సకాలంలో సప్లై చేయాలని చెప్పి.